హలో అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజైతే తెలుగులో మైక్రమ్ అయితే అల్లానండి. సీతకొకచిలుక చాలా బాగా వచ్చింది. సో చాలా ఈజీగా అయితే చెప్తానండి, చాలా ఈజీ అండి. ఒక్కసారిగా నేర్చుకున్నారంటే మీరు ఎన్నైనా అల్లుకోవచ్చు. నేనైతే ఎన్ని కలర్స్ అల్లానో తెలుసా. ఇవి మైక్రమ్ థ్రెడ్ అనేది బయట అవైలబుల్గా దొరుకుతుందండి. అండ్ ఆన్లైన్లో కూడా మనకి అవైలబుల్లో ఉంది. బయట షాప్స్లో అయితే చాలా దొరుకుతున్నాయండి. ఏ కలర్స్ కావాలంటే ఆ కలర్స్ దొరుకుతాయి. సూపర్గా అల్లుకోవచ్చండి. అండ్ చాలా ఈజీ. నేనైతే చాలా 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 కలర్స్ అయితే అల్లాను. నా దగ్గర అయితే చాలా కలెక్షన్ ఉంది. అండ్ మా ఫ్రెండ్స్కి అండ్ ఫ్యామిలీకి కూడా ఇచ్చాను. చాలా ఈజీ కాబట్టి నేను చాలా అల్లాను. చాలా ఈజీగా అల్లుకోవచ్చండి. నా దగ్గర అయితే చాలా కలెక్షన్ అయితే ఉంది. నేను ఒక్కసారి నేర్చుకున్నాను. సో చాలా ఈజీగా అయితే వచ్చేసింది. సో మీకు కూడా నేర్పిద్దామని అయితే వచ్చేసాను. మీరు ఒక్కసారి ట్రై చేశారంటే ఎన్నైనా అల్లుకోవచ్చు. అండ్ చాలా ఈజీ, చాలా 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 ఈజీ. ఒక్కసారి చూసి నేర్చుకోండి, చాలా ఈజీగా అయితే వచ్చేస్తుంది. అండ్ ఇప్పుడైతే చాలా ట్రెండింగ్లో ఉంది. ఎవరింట్లో పట్టినా మైక్రమ్ అయితే ఉన్నాయి. సో చాలా ఈజీగా అయితే అల్లేవచ్చు. ఒకసారి చూడండి, ఏం లేదండి, ముడులు వేయడమే. ముడులు వేయడం నేర్చుకున్నారంటే చాలా ఈజీగా అయితే నేర్చేసుకోవచ్చు. సో మనమైతే ఏమేం కావాలో ఒకసారి చూద్దాము. సో ఏమేం కావాలి అంటే ఎల్లో కలర్ థ్రెడ్ ఉంది కదా అండి, నేను 2 తీసుకున్నాను. మీ ఇష్టం అండి, కలర్ కాంబినేషన్ మీ ఇష్టం. అండ్ 4 థ్రెడ్స్ అయితే కావాలి. కొంచెం పొడవుగా ఉండేవి తీసుకోండి. అండ్ ఒక లైటరు అండ్ సిజరు అండ్ కొన్ని పిన్స్ తీసుకోండి. ఇవి ఇంతకుముందు అల్లినవి అనమాట. సో మీకు చూపించడానికి అని తీసుకున్నాను. సో ఈ థ్రెడ్ ఎంత పొడవు ఉండాలా అనుకుంటారా అండి, రెండు చేతులు సాపితే ఎంత పొడవు ఉంటుందో దానికి డబల్ ఉండాలి. అంత మాత్రం ఉంటే సరిపోతుంది. అండ్ చాలా ఈజీగా అయితే వచ్చేస్తుంది, చాలా సింపుల్. ఒక్కసారి చూడండి, చాలా ఈజీ. మనం ముందైతే లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా అయితే నేను ఒక థ్రెడ్ని తీసుకున్నాను. సో చూడండి, ఇలా కొసలు రెండు సమానంగా ఉండేలా చూసుకోండి. సమానంగా ఉండేలా చూసుకొని ఇలా మిడిల్ వచ్చేలా చూసుకోండి. మిడిల్ వచ్చిన తర్వాత దీనికైతే మనం పిన్ పెడదాము. కొంచెం గ్యాప్ వదిలి పిన్ పెట్టుకోండి. ఇంకా డిజైన్ అయితే ఉంది. సో దానికోసం కొంచెం గ్యాప్ వదిలి పిన్ పెట్టుకొని ఇలాగా సమాంతరంగా ఉండేలా చూసుకోండి. ఇప్పుడు మనము ఇంకో కలర్ థ్రెడ్ ఉంది కదా, దాన్ని తీసుకొని ముడులు వేయడం ఎలాగో ఒక్కసారి చూద్దాము. ఒక్కసారి ముడులు వేయడం చూసారంటే చాలా ఈజీ వచ్చేసిందంటే ఇంకా మొత్తం అవే ముడులు వేయడమే. ఎలా ఏది ఎలా వేయాలో అది ఒక్కటి చూసుకుంటే చాలు, చాలా ఈజీగా అయితే వస్తుంది. సో చూడండి, ఒక్కసారి చూడండి ఎలా వేసాను ముడి. చాలా ఈజీ అండి ముడులు. చూడండి, ఇంతే, మనం నార్మల్గా ముడులు వేస్తాం కదా, అంతే. చాలా ఈజీ. ఒక్కసారి వచ్చిందంటే అసలు మర్చిపోలేరు మీరు, చాలా బాగుంటుంది. అండ్ చాలా డిజైన్స్ అయితే అల్లుకోవచ్చు. అండ్ హోమ్ డెకరేటర్స్గా ఇవి చాలా యూజ్ అవుతున్నాయండి. మా ఇంటికి ఎవరు వచ్చినా సరే తెగ చూస్తున్నారు వీటిని. స్టార్టింగ్ ఒక్కటే కొంచెం కష్టంగా ఉంటుంది, తర్వాత అంతా చాలా ఈజీ. చూసారు కదా ఎంత ఈజీగా వచ్చేసిందో. ఆ థ్రెడ్తో మళ్ళీ ఇక్కడ ముడేసుకుంటాము. ఒక్కసారి కాదండి, 2 సార్లు ముడి వేసుకోవాలి, అప్పుడే టైట్గా ఉంటుంది. సో ఇలాగా లూజ్గా కాకుండా కొంచెం టైట్గా వచ్చేటట్టు చూసుకున్నారంటే చూసేదానికి లుక్ వైజ్ సూపర్గా ఉంటుంది. ముడులు లూజ్గా పడితే చూసేదానికి అంత అందకిచ్చదు. ముడులు టైట్గా వచ్చేటట్టు చూసుకోండి, చాలా ఈజీ. ఇప్పుడు నేను ఎల్లో కలర్ థ్రెడ్ని తీసుకొని అలాగే 2 ముడులు అయితే వేస్తున్నాను. చూడండి, చూసారు కదా, ఇలాగా 2 ముడులు అయితే వేయాలి. ఇలా ముడులు వేసిన తర్వాత నీట్గా టైట్ చేసుకోండి. ఇలా టైట్ చేసుకున్న తర్వాత ఇంకొక థ్రెడ్కి మనం ఇలాగే ముడులు వేసుకోవాలి. చూసారు కదా, ఇలాగ ముడులు వేసుకోవాలి. ముడులు మర్చిపోకుండా సేమ్ ఒకటే ముడులండి, ఒక్కసారి నేర్చుకున్నామంటే వచ్చేస్తుంది. ముడులు వేసుకుంటా వెళ్ళిపోవడమే, చాలా ఈజీ. చూసారు కదా, ఇప్పుడు 4 కంప్లీట్ అయిపోయేసాయి. ఇక్కడ నుంచి మన డిజైన్ అనేది స్టార్ట్ అవుతుంది. సో చూసారు కదా, ఈ ముడులు కూడా చాలా ఈజీ. ఒకటి లోపలికి ఒకటి బయటికి వేయాలి ముడి. చూడండి, ఇదైతే లోపలికి వేస్తున్నాను. ఒక ముడి లోపలికి ఒక ముడి బయటికి, అలా వేసుకుంటేనే ఇలా డిజైన్గా వస్తుంది. చూసారు కదా, ఇలా డిజైన్గా వస్తే చాలు, చాలా ఈజీగా ఉంటుంది. స్టార్టింగ్లో అయితే కొంచెం అర్థం కానట్టే ఉంటుంది, కానీ ఒక్కసారి కొంచెం ఇంట్రెస్ట్ పెట్టి చూసారంటే చాలు. ఇవి నేర్చుకోవడానికి ఇంట్రెస్ట్ ఉంటే చాలండి, వీటి మీద మనకి ఇంట్రెస్ట్ ఉంటే చాలు, చాలా ఈజీగా వచ్చేస్తాయి. అండ్ చాలా తయారు చేయొచ్చండి. మైక్రో వాల్ప్లెట్స్ చాలా తయారు చేసుకోవచ్చు అండ్ చాలా ఈజీ కూడా. నేనైతే చాలా చాలా తయారు చేశాను. ఒకసారి నేను తయారు చేసిన వాటన్నిటి గురించి వీడియో తీసైతే అప్లోడ్ చేస్తాను. చాలా అయితే చాలా తయారు చేశాను. మా ఇంటికి ఎవరైనా వస్తే ముందు వాటినే చూస్తారు. ఇక్కడ 10 రావాలండి, ఉబ్బుగా ఉన్నాయి చూసారా, అలాంటివి 10 10 రావాలి. 9 అల్లాను, ఇంకొకటి ఎక్స్ట్రా 10, మొత్తం 10 కంప్లీట్ అయిపోతే ఒక సైడ్ అయిపోయినట్టే. ఇటువైపు నేను ఎలా అల్లానో ఇటువైపు కూడా సేమ్ టు సేమ్ అదే ముడులు అయితే రావాలి. చూసారా, ఇలా అది చాలా ఈజీ అండి. ఒక్కసారి నేర్చుకున్నారంటే చాలా చాలా ఈజీ. ఒకే ముడినే వేసుకుంటా వెళ్ళిపోవడమే, చాలా ఈజీ. అండ్ ఈ వీడియోస్ ఎక్కువ మరాఠీ, హిందీలో ఉన్నాయి, కానీ తెలుగులో అర్థమయ్యేలా అస్సలు లేవు. సో నాకు వచ్చు కాబట్టి నేను వీటి గురించి వీడియో అయితే చేస్తున్నాను. చాలా ఈజీ అండి. ఆ థ్రెడ్ని తీసుకెళ్ళి బ్లూ కలర్ థ్రెడ్తో ముడి వేయడమే, చాలా ఈజీ. చూడండి, ఇలా ముడి వేస్తే చాలు.
అటువైపు 10 ముళ్ళు, ఇటువైపు 10 ముళ్ళు. తర్వాత ఇప్పుడు బ్లూ కలర్ థ్రెడ్తో ముడి వేసేసాము. సో మనకి ఆల్మోస్ట్ షేప్ అనేది వచ్చేసింది, బటర్ఫ్లై షేప్ అనేది వచ్చేసిందండి. ఇది కింద వైపు. సో చూసారు కదా, ఇప్పుడు పక్కనే ఉన్న ఎల్లో కలర్ థ్రెడ్తో కూడా 2 ముడులు అయితే వేసాము. ఒక్క ముడి అయితే వేయకూడదు, 2 ముడులు అయితే వేయాలండి. సో చూసారు కదండి, చాలా ఈజీ. ఇప్పుడు పింక్ కలర్ థ్రెడ్ ఉంది కదా, దాంతో మనకి డిజైన్ అనేది కంటిన్యూ అయిపోతుంది. సో ఇలాగ కొంచెం సర్దుకుంటూ ఉండండి, కొంచెం నీట్గా చూసేదానికి నీట్గా ఉంటుంది. సో చూసారు కదా, థ్రెడ్స్ దగ్గర కొంచెం అటు ఇటు కన్ఫ్యూజ్ అవుతారు స్టార్టింగ్లో, ఒక్కసారి నేర్చుకున్నారంటే చాలా ఈజీ. ఇలా చూడండి, పింక్ కలర్ థ్రెడ్కి ఇప్పుడు 2 ముడులు అయితే వేస్తున్నాం. చూడండి, 1 2 ముడి, 2 ముళ్ళు వేసేసాం, కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు బ్లూ కలర్ థ్రెడ్తో ఇలా ఇలా ముడి వేసి ఒకసారి చూడండి, ముడిని బాగా గమనించండి. ఇలా ముడి వేసి మళ్ళీ ఇది ఇలా ముడి వేయాలి. సో అంతే. ముందు పింక్ కలర్ థ్రెడ్ అయితే మన చేతిలోనే ఉంటుంది. Yellow colour thread, blue colour thread ఉన్నాయి కదా, ఇవే ఆ ముడిలో నుంచి లోపలికి బయటికి వస్తుంటాయి. కొంచెం గమనించుకోండి, చాలా ఈజీ. ఒక్కసారి చేశారంటే ఇంకా చాలా ఈజీ. ఒకటే ముడి మళ్ళా మళ్ళా వస్తూ ఉంటుంది. ఇదేనండి దీనిలో ఉన్న స్పెషాలిటీ. చిన్న చిన్న టిప్స్ అనేవి పాటిస్తే చాలా ఈజీ. చూసారు కదా, పైన ఉండే థ్రెడ్ని తీసుకొని ఇలాగ కింద ఉండే థ్రెడ్స్తో ముడి వేయడమే. 2 సార్లే వేయాలండి. ఇక్కడ 3 సార్లు వేసాను, 3 సార్లు వేయకూడదు, 2 సార్లే ముడి వేయాలి. చూసుకుంటూ ఉండండి. ఇప్పుడు మళ్ళీ ఆ థ్రెడ్కి కింద ఉన్న ఎల్లో కలర్ థ్రెడ్తో 2 సార్లు ముడి వేయాలి. చూడండి, ఇలా ఒకసారి అండ్ అలా ఒకసారి. చాలా ఈజీ అండి ఇది. ఇప్పుడు కింద పింక్ కలర్ థ్రెడ్ ఉంది కదా, దాంతో కూడా ముడి వేసుకోవాలి. మొత్తం 3 రావాలి. ఇలా ఒకసారి, ఇలా ఒకసారి, 2 ముళ్ళు వేసేసాం కదా, ఇలా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు బ్లూ కలర్ థ్రెడ్ ఉంది కదా, దాంతో కూడా మనం ముడులు అయితే వేస్తాము. చూడండి, బ్లూ కలర్ థ్రెడ్ని ఇలా ఇలా ముడులు వేసుకోవడమే. బ్లూ కలర్ థ్రెడ్తో ఎల్లో ముడి వేసేసాము. తర్వాత పింక్ ముడి వేసేసాక కింద ఎల్లో ఉంది కదా అండి, ఎల్లో థ్రెడ్తో ఇలా ముడి వేసేసాము. కొంచెం నిదానంగా చూడండి, ఖచ్చితంగా అర్థమవుతుంది. అండ్ చాలా ఈజీ కూడా. మీరు ఒక్కసారి బాగా గమనించారంటే చాలా ఈజీ. నేనైతే ఇలాంటివి చాలా అల్లాను, చాలా ఈజీగా ఉంటుంది. స్టార్టింగే కొంచెం చూసుకొని చూసుకొని అల్లండి, తర్వాత అంతా చాలా ఈజీ.
చాలా ఈజీగా వచ్చేస్తుందండి, చాలా ఈజీ. నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. ఇవి ఒక్కసారే కష్టము, తర్వాత నేర్చుకోవడం చాలా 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 బాగుంటుంది. అల్లుతూ ఉంటే అస్సలు బోర్ కొట్టదు. సో చూసారు కదా, మనం ఇక్కడ ఎల్లో కలర్ థ్రెడ్తో ఎలా అయితే ముడులు వేసామో ఇలాగ ముడులు వేసుకోవాలండి. ఇలా ముడులు బయటకు వచ్చే విధంగా వేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా బయటకు వచ్చే విధంగా ముడులు వేసుకోండి. థ్రెడ్ని ఇలా పిన్తో గుచ్చి పెట్టుకోండి, లేకుంటే లాగి మనం ముడులు వేసేటప్పుడు థ్రెడ్ కూడా మన వైపు వచ్చేస్తూ ఉంటుంది. అప్పుడు ముడులు వేయడానికి చాలా కష్టంగా ఉంటుంది. ఇలాగా థ్రెడ్కి పిన్నును గుచ్చి ఒక దగ్గర స్టిఫ్గా ఉంచామంటే మనకి ఇలాగా డిజైన్గా ముడులు వేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇలాగ ముడులు కూడా కొంచెం టైట్గా వచ్చేటట్టు వేసుకోండి, లూజ్గా అయితే కొంచెం అందగించవు. సో చూసారు కదా ఎలా ముడులు వేస్తున్నానో ఒక్కసారి గమనించండి. చాలా ఈజీగా వచ్చేస్తున్నాయి ముడులు. ఒక్కసారి స్టార్టింగే కష్టము, ఒకేలాంటి ముడులు వేసుకుంటూ వెళ్ళడమే. ఒక్క ముడి నేర్చుకున్నామంటే అన్ని ముడులు ఒకేలా వేస్తాము. ఇక్కడ నేను 11 అల్లాను, 11 అల్లకూడదు, 10 అల్లాలి. ఇలాగ ఉబ్బుగా వచ్చున్నాయి కదా అండి, అలాంటి 10 ముడులు అయితే వేయాలి. కింద ఎల్లో కలర్వి 10 ముడులు, ఇక్కడ బ్లూ కలర్లో కూడా మనం 10 ముడులు అయితే వేసాము. ఒక సైడ్ పార్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ పార్ట్ మనం ఎలా అల్లామో సేమ్ టు సేమ్ ఇంకొక సైడ్ కూడా అలాగే అల్లాలి. ఇప్పుడు మనం ఒక సైడ్ అల్లుకున్నాం కదా, దాన్ని కొంచెం టైట్ చేసుకోండి, కొంచెం లూజ్ అయ్యి ఉంటుంది. సో ఇలాగా యాడ్ ఈ ఒక సైడ్ నుంచి ఇంకొక సైడ్కి ఇలాగా నీట్గా ముడులు వేసుకోవడమే. ఏమనుకోకండి, వీడియో లెంత్ ఎక్కువ ఉంది, సో అందుకే ఇంకొక పార్ట్ అయితే చేశాను. అది కూడా చాలా ఈజీగా ఉంటుంది. అండ్ ఒక్కసారి చూసారంటే చాలా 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 ఈజీగా వచ్చేస్తుంది. నేను పార్ట్ 2 వీడియో ఒకటి అప్లోడ్ చేస్తున్నాను, దీని తర్వాతే ఉంటుంది. ఒకసారి చూసి ఎలా చేయాలా ఏంటని తెలుసుకోండి. దీనికి డిస్క్రిప్షన్లో ఇవ్వడానికి ట్రై చేస్తాను దీని లింక్ని. Thank you so much అండి. చాలా ఈజీగా వచ్చేస్తుంది, ఒకసారి ట్రై చేయండి. నా దగ్గర అయితే చాలా కలెక్షన్ ఉంది అండ్ చాలా ఈజీ కూడా. తెలుగులో ఇలాంటి వీడియో లేదండి, నేనే ఫస్ట్ టైం చేశాను. సో చాలా బాగా వచ్చింది వీడియో అయితే. అండ్ చాలా బాగుంటాయి, మనకి ఎన్ని కలర్స్లో కావాలంటే అన్ని కలర్స్లో తయారు చేసుకోవచ్చు. అండ్ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మైక్రెమ్ ఆర్ట్స్ నాకు చాలా వచ్చు, అలాంటి వీడియోస్ చేయడానికి చాలా ట్రై చేస్తాను. ప్లీజ్ ఒక్క లైక్ చేయండి చాలు.